హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. నేను గత 16 సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు, ఏం తారక్ గారు హైదరాబాద్లో సిఎస్సి సీట్స్ భగ్గుమంటున్నారు, ఆ రేట్లు ఏంటని ఎవరు చదువుతున్నారా అంటున్నారు. ఇదే విషయాన్ని ప్రభుత్వం మామూలుగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో కానీ లేకుంటే కాలేజీ యాజమాన్యంతో డిస్కస్ చేసిన జరిగింది. కాలేజీ యాజమాన్యాలు చెప్తున్న కారణం చెప్తే నాకు నిజంగానే సహజమే కదా అనిపిస్తుంది. రాష్ట్రంలో 1,60,000 మంది ఎంసెట్ క్వాలిఫై అయిన విద్యార్థులు, క్వాలిఫై కాని విద్యార్థులు, ఎంసెట్ రాయని విద్యార్థులు మోర్ దెన్ 2 ల్యాక్స్ ఉంటారు. ఈ 2 ల్యాక్స్ మందికి కూడా రాష్ట్రంలో ఒక 20-25 కాలేజీలో ఉన్న సిఎస్సి సీటు లేదా దాని అలైడ్ కోర్సులో AML, data science, cyber security మించి వేరే కోర్సు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి స్టూడెంట్ ఉన్న 20 కాలేజీలు ఎన్ని సీట్లు ఉంటే, ఒక కాలేజీలో 300 సీట్లు ఉంటే, 300 సీట్లు అంటే ఐదు సెక్షన్లు, 5 సెక్షన్ 60లో 18 సీట్లే కాలేజీ యాజమాన్యాల చేతిలో ఉంటాయి అమ్ముకోవటానికి. దాంట్లో 3 నుంచి 4 కాలేజీలు మెరిట్ ప్రకారం ఇస్తారు. అందులో వాసవి కాలేజ్ కావచ్చు, సిబిఐటి కావచ్చు, గోజిరెడ్డి కావచ్చు, ఎంజేఐటి, ఒక 4-5 కాలేజీలకు మెరిట్ ప్రకారము జేఈ పర్సంటేజ్, ఎన్ఆర్ఐ కోటా జెన్యున్గా ఇస్తారు. మిగతా వాళ్ళైతే ఎంతో కొంత డొనేషన్ రూపాయలు ఛార్జ్ చేసైనా డిమాండ్ అండ్ సప్లై ప్రకారం ఇస్తూనే ఉన్నారు. అయితే ఒక కాలేజీలో 300 సీట్లు అంటే 5 సెక్షన్లు, ఒక సెక్షన్కి 60 వేసుకుంటే 18 సీట్లు మాత్రమే యాజమాన్య చేతిలో ఉన్నాయి. ఈ 18 సెక్షన్ 5 సెక్షన్లో 18 అంటే 90 సీట్లు ఉంటాయి. ఒక కాలేజీలో 90 సీట్లు యాజమాన్య చేతులు అమ్మడానికి సిద్ధంగా ఉంటాయి. అట్లా 20 కాలేజీలు అయితే టాప్ 20 కాలేజీలు ఎంత అవుతాయి? 1800 సీట్లు ఉంటాయి. ఈ 1800 సీట్లలో ఎంత కాంపిటీషన్ ఉంటుంది? తెలంగాణ కాదు, ఆంధ్ర, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖులు, డబ్బున్న వాళ్ళు, చదివించాలనుకున్న వాళ్ళు, రియల్టర్స్, ఇండస్ట్రీస్లు, పొలిటీషియన్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రతి ఒక్కరికి కూడా చూసే కాలేజీలు ఒక టాప్ 20లో చూస్తారు. ఈ టాప్ 20లో అన్ని సీట్లు అకామిడేట్ చేయగలుగుతామా? లేదు. సరే, కాలేజీ వాళ్ళు సిఎస్సి రన్ చేయడం ఏం ఖర్చు అవుతుంది? CSC, AML, data science, cyber security, IT, EC, వీటన్ని రన్ చేయడానికి కావాల్సింది ఒక 100 సిస్టమ్స్. 100 సిస్టమ్స్ పెడితే రన్ అయిపోతాయి. కానీ మెకానికల్, సివిల్, ట్రిపుల్ వేరే ఈ 3 కోర్సులు రన్ చేయాలంటే ఫ్యాకల్టీతో పాటు వివిధ చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ దాని డిమాండ్ తగ్గట్టుగా పిల్లలు లేరు, ఆక్యుపెన్సీ లేరు ఆ కాలేజీల్లో. కానీ ఆ ఫ్యాకల్టీని మెయింటైన్ చేయాలి సంవత్సరం మొత్తం, 4 సంవత్సరాల ఫ్యాకల్టీ, పిల్లలకి ఉన్న 10 మందికి 15 మందికి క్లాసెస్ చెప్పాలి, ఆ ఇన్స్ట్రుమెంట్ చేయాలి. ప్రతి ఒక్కరూ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఉన్న చిన్న పాపను పెళ్లి చేస్తున్నాం అనుకుంటే ఇంకా 6 పిల్లలు ఉన్నారు ఆ ఇంట్లో. ఆ తండ్రి ఏం చేస్తాడు? ఆ రేట్ పెంచడం వల్ల, కంప్యూటర్ సైన్స్ పెంచడం వల్ల ఎఫర్ట్ చేయలేని వాడు ఏఎంఎల్కి వస్తాడు, ఏఎంఎల్ ఎఫర్ట్ చేయని వాడు సైబర్ సెక్యూరిటీకి వస్తాడు, అది కాకుంటే డాటా సైన్స్, అది కాకుంటే ఈసీ, అది కాకుండా IT, అది కాకుండా ఈసీ, మెకానికల్, సివిల్, ఏదో ఒకటి పెద్ద కాలేజ్ చదివిస్తున్న పేరు కోసమన్నా వాడు ఆ సిఎస్సి సీటుని పేరెంట్ కొనకుండా ఉండటానికి మ్యాక్సిమం అమౌంట్ చెప్తారు. దానివల్ల ఏంటంటే ఆ పేరెంట్ డైల్యూట్ అయ్యి కొంత కొంత వచ్చిన పేరెంట్ తగ్గించుకుంటూ కాలేజీలో ఉన్న అన్ని సీట్లు అమ్మే ప్రక్రియలో భాగాన్ని మేము రేట్లు ఎక్కువ చెప్తున్నామని కాలేజీ వాళ్ళు చెప్పే వర్షన్. అది కొంత సహజంగా అనిపిస్తుంది, నిజానికి దగ్గరగా అనిపిస్తుంది. ఎందుకంటే కాలేజీకి మేము కొన్ని కాలేజీ చూస్తున్నాము, రోజుకు వందలాది వెహికల్స్ వేలాది మంది విద్యార్థులు పోతున్నారు. అమ్మాలనుకుంటే ఆ కాలేజీలో ఒక్కరోజు అమ్మగల సీట్లు, ఆ 90 సీట్లు అమ్మటం వాళ్ళకి ఒక రోజు పని కూడా ఏదో గంటలు అమ్మొచ్చు. కానీ అమ్మటానికి వాళ్ళు 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు పెట్టే కార్యక్రమం కూడా ఆ పేరెంట్ ఆ సీట్ అమ్మకుండా వేరే కోర్సెస్ డైవర్ట్ చేసే భాగంలో భాగంగా కొంత కాంప్లికేట్ చేసి, కొంత అమ్మో చాలా భయ చాలా ఎక్కువగా ఉందని చెప్పి డైల్యూట్ చేసి వేరే కోర్సులు అమ్మే ప్రయత్నంలో భాగంగానే రేట్లు పెంచడం జరుగుతుంది. పేరెంట్స్ని యొక్క ఒత్తిడి తట్టుకోవడానికి ఎన్ని ఉన్నా కానీ మిగతా కోర్సులు కూడా రన్ చేయాలి, మిగతా ఫ్యాకల్టీ ఆన్ రోల్ ఉంటారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. సో కొంత అమౌంట్ ఉన్న కాడ వర్కౌట్ చేస్తే లేని కాడ పెట్టడానికి అవకాశం వాళ్ళు చూస్తున్నారు. దీన్ని కూడా ఈ యొక్క బ్యాలెన్స్ ఏదైతే అన్ఈవెన్ బ్యాలెన్స్ ఉందో దాన్ని సమం చేసి అన్ని కోర్సులు సమాన అవకాశాలు వచ్చే విధంగా ప్రభుత్వాలు కానీ ఇండస్ట్రీస్ కానీ ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక నిర్ణయం తీసుకొని అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ thanks for watching. నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Bye bye.